హీరో SaiKiran ఈ పేరుకు ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. 2000 సంవత్సరంలో నువ్వే కావాలి మూవీలో సెకండ్ హీరోగా పరిచయం అయ్యి ప్రేక్షకుల మధ్యన దోచుకున్నారు. ఆ తర్వాత ప్రేమించు అంటూ లయ గారితో జతకట్టి తన యాక్టింగ్తో మంచి మార్కులే కొట్టేశారు. ఇక ఆ తర్వాత అడపాతడపా కొన్ని మూవీస్లో నటించినప్పటికీ ఆశించినంత గుర్తింపు రాకపోవడంతో వెండితెర నుంచి బుల్లితెరకు వచ్చి అక్కడ కూడా తన సత్తా చాటుకున్నారు. అలా కోయిలమ్మ అనే సీరియల్లో నటిస్తున్న టైంలోనే తన సహనటి Sravanthi గారిని ప్రేమించి 2024 డిసెంబర్లో పెళ్లి చేసుకున్నారు. ఇక ఇదిలా ఉండగా SaiKiran గారికి ఇది రెండో పెళ్లి కాగా Sravanthi గారికి మొదటి పెళ్లి కావడం విశేషం. అలా మ్యారేజ్ అయిన తర్వాత Sravanthi గారు రీసెంట్గా తను ప్రెగ్నెంట్ అయినట్లు సోషల్ మీడియా వేదికగా పోస్ట్ అయితే చేశారు. తాజాగా మరో పోస్ట్ అయితే పెట్టారు. తమ కుటుంబంలో కొత్త మెంబర్ చేరినట్లు తెలిపారు. దాంతో తమ అభిమానులందరూ అప్పుడే డెలివరీ అయిందా అనుకునే లోపే అసలు విషయం బయట పెట్టారు Sravanthi గారు. అదేంటంటే SaiKiran గారికి Sravanthi అతనికి ఎంతగానో నచ్చిన రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ని కానుకగా అయితే ఇచ్చారు. ఇదే మా ఇంటికి కొత్తగా వచ్చిన మెంబర్ అంటూ వాటికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ అన్ని షేర్ చేశారు. ఇక ఈ వీడియోలో కొత్త బైక్ ముందు కేక్ కట్ చేస్తూ వారి ఆనందాన్ని పంచుకున్నారు. ఇక Sravanthi గారు తన ఆనందాన్ని వ్యక్తం చేస్తూ బైక్ ముందు కేక్ కట్ చేస్తూ వారి ఫొటోస్ని షేర్ చేయడం పట్ల మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి.